హాయ్ అండి, అందరికీ నమస్కారం. నేను చాలా సింపుల్ స్టైల్లో రైస్ కుక్కర్లో సగ్గుబియ్యం చేసి చూపిస్తాను. వాటికి కావాల్సిన పదార్థాలు చూడండి. వేడి చేసుకున్న హాఫ్ లీటర్ పాలు తీసుకున్నాను. యాలకుల పొడి, చక్కెర, నెయ్యి, నానబెట్టుకోవాల్సిన సగ్గుబియ్యం, పచ్చి కొబ్బరి చిప్ప తీసుకున్నాను. ఇక చూడండి, చాలా సింపుల్ స్టైల్లో రైస్ కుక్కర్లో చేసి మీకు చూపిస్తాను. రైస్ కుక్కర్లో నానబెట్టుకున్న సగ్గుబియ్యాన్ని మనం ఉడికించుకుందాం నిదానంగా. అవి సిమ్ మంటలో అడుగంటకుండా ఉడికిపోతాయి అన్నమాట. మనం గ్యాస్ మీద అయితే చాలా అవి గమ్ముతనం ఉంటుంది కదండి, మాడిపోతాయి. ఇక రైస్ కుక్కర్లో మీరు ఈ విధంగా ట్రై చేసి చూడండి, చాలా బాగుంటాయి, మెత్తగా ఉడికిపోతాయి. ఇక చూడండి, మెత్తగా ఉడికిపోయాయి రైస్ కుక్కర్లో, అవుపడుతున్నాయి కదండి నిదానంగా. ఇక వేడి చేసుకున్న హాఫ్ లీటరు నేను చిక్కటి పాలు పోసుకుంటున్నాను. అలా పోసుకుంటూ కలుపుకోవాలన్నమాట. చూడండి, నేను పోసుకుంటూ కలుపుతాను హాఫ్ లీటర్ పాలని. ఇక తర్వాత పచ్చి కొబ్బరి వేసుకుంటాను. పచ్చి కొబ్బరి పిల్లలకు కానీ పెద్దలకు కానీ ఎంతో బలమైన ఆహారం అండి. చూడండి, గుండెకి కూడా చాలా ఆరోగ్యం అన్నమాట. ఇగో పచ్చి కొబ్బరి నేను మిక్సీ పట్టుకున్నాను. పచ్చి కొబ్బరిలో కూడా పాలు ఉంటాయి కదా, మనం పోసుకున్న పాలు, అవి చాలా పిల్లలకి ఎంతో బలం అండి. ఈ విధంగా టిఫిన్ బదులు ఒకసారి ట్రై చేసి చూడండి. ఇక రెండు కలుపుకుందాము. మెత్తగా ఉడికించుకోవాలి. చూడండి, సగ్గుబియ్యం ఎలా ఊపడుతున్నాయో, మెత్తగా ఉడికిపోయాయి కదా. అలా ఉడికిపోవాలన్నమాట. చూడండి, పచ్చి కొబ్బరిని కూడా మెత్తగా పట్టుకున్నాను. ఇక నేను గిద్దెన్నర షుగర్ వేసుకున్నాను. షుగర్ మీ చాయిస్ అండి. నేనైతే తక్కువగానే వాడతాను. పిల్లలు ఎక్కువగా తాగాలి అంటే మనం షుగర్ శాతం తక్కువగా వాడాలి. ఇక చూడండి, నేను కలిపినప్పుడు కొంచెం కూడా అడుగంటలేదన్నమాట. రైస్ కుక్కర్లో అయితే సగ్గుబియ్యం అడుగంటవండి. ఇక చూడండి, అలా ఉడుకుతున్నప్పుడు నేను వేసే పదార్థాలను చూపిస్తాను. సన్నటి సెగ మీద ఉడికించుకోవాలన్నమాట. ఇక మనం కలిపేటప్పుడు చెక్క గంటని మాత్రమే వాడాలండి. ఇక యాలకుల పొడి వేస్తున్నాను. ఒక స్పూను, పెద్ద స్పూను నెయ్యి వేసాను. పిల్లలకు నెయ్యి ఎంతో ఆరోగ్యం అండి, చురుగ్గా కూడా ఉంటారు నెయ్యి వాడిన పిల్లలు. ఇక చూడండి, బాల్స్ ఎలా ఉడికిపోయాయో అలా. ఇక నేను వేటిని నేతిలో వేయించలేదండి. అలా వేయించడం కంటే కూడా ఇలా డైరెక్ట్గా వేసి చూస్తే కూడా టేస్ట్ చాలా టేస్టీగా ఉంటుందండి. మీరు ఈ స్టైల్లో ట్రై చేసి చూడండి, మీకే ఆ టేస్ట్ తెలిసిపోతుంది, మీరే అంటారు.
చాలా టేస్టీగా ఉన్నాయని. కొబ్బరిని కూడా నెయ్యిలో వేయించకుండా వేశాను. ఇక చూడండి, సన్నటి సెగ మీద ఉడకడం మీకు అవుపడుతుంది కదండి. చాలా టేస్టీగా ఉంటాయన్నమాట. ఈ స్టైల్లో మీరు కూడా ట్రై చేసి చూడండి, పిల్లలకు పెట్టండి. ఇక మా ఛానల్ కనుక మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. చూడండి, గుమగుమలాడే సగ్గుబియ్యం పాయసం రెడీ అయిపోయిందండి. చాలా సింపుల్ స్టైల్లో.